జయశంకర్ జిల్లా మున్సిపాలిటీ వార్డులో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పర్యటించారు. ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే మన రమణన్న. భూపాలపల్లి మున్సిపాలిటీ సింగరేణి కార్మికులను, ప్రజలను, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కలుస్తూ పలకరిస్తూ వారి కష్టసుఖాలను తెలుసుకుంటూ మున్సిపాలిటీ పరిధిలోని 7 వార్డులోని T2 quarters 24 వార్డ్స్లోని కార్ల్ మార్క్స్ కాలనీలో పర్యటించి వారిలో నూతనోత్సాహాన్ని నింపిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు వార్డుల పర్యటన చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా బీఎంఎస్ సీనియర్ నాయకులు కొండపాక సాంబయ్య గౌడ్ బీఎంఎస్ ను వదిలి బీఆర్ఎస్ పార్టీ టీబీజీకేఎస్ లో చేరడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారు బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరుతూ వారిని ఈ వార్డు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని అన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగరేణి కార్మికులకు మొట్టమొదటిసారిగా వారసత్వ ఉద్యోగాలు కల్పించాలనే ప్రయత్నంలో కోర్టులు అడ్డం వచ్చిన మెడికల్ అన్ఫిట్ కింద దాదాపు 15 నుండి 20 వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. సింగరేణి యువ కార్మికులు కేసీఆర్ వల్లే మేము ఉద్యోగాలు చేస్తున్నామని చెప్తున్నారని తెలిపారు. ప్రతి ఆదివారం పార్టీ బలోపేతానికి పనిచేస్తూ మున్సిపల్ వార్డులో పర్యటిస్తామని తెలిపారు.
టీఆర్ఎస్ పార్టీలో చేరిండు. వారి రాకతోటి పార్టీ బలోపేతం అయ్యే విధంగా వారి యొక్క కార్యాచరణ ఉండాలని, అదేవిధంగా వారు ఉండేటువంటి 7వ వార్డులో మరి పార్టీ బాధ్యతలు చూపెట్టడానికి వారికి బాధ్యతలు ఇస్తున్నాం. వారు ఎందుకంటే సింగరేణి కార్మికుడు, ఈరోజు రిటైర్డ్ అయ్యి మరి రిటైర్డ్ కార్మికుల సంఘాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసుకొని రాబోయే రోజుల్లో నిజంగా కేసీఆర్ గారి నాయకత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే సింగరేణి కార్మికులకు మొట్టమొదటిసారిగా వారసత్వ ఉద్యోగాలను కల్పించాలని ప్రయత్నం చేసి ఆ రోజు కోర్టులు అడ్డుపడ్డా ఈరోజు మెడికల్ అన్ఫిట్ కింద దాదాపు ఈ సింగరేణి ప్రాంతంలో 15,000 మంది, 15 నుంచి 20 వేల మంది సింగరేణి కార్మికులు వారి పిల్లలు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. చాలామంది యువకులు కేసీఆర్ గారి వల్లనే మాకు ఉద్యోగాలు వచ్చినాయి అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొన్న జరిగినటువంటి గుర్తింపు సంఘ ఎన్నికల్లో మా పార్టీ నిర్ణయం ఎన్నికల్లో పోటీ చేయకూడదని అనుకోవడం వల్ల చాలామంది అటు ఇటు పోయిండ్రు. తిరిగి వాళ్ళందరినీ కూడా మా పాత గూటికి మాతృ సంస్థలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. వారి రాక తీసుకొచ్చి రేపు మరి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అదేవిధంగా భారత రాష్ట్ర సమితి బలోపేతం అయ్యే విధంగా కార్యాచరణ ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ గారు పదవి నుంచి తొలగి 13-14 నెలలు అయ్యే సందర్భంలో ప్రజల్లో కేసీఆర్ గారు లేనటువంటి లోటు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా మరి జనరంజకమైన పరిపాలన కొనసాగింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మాటలతో కాలయాపన చేస్తున్న భావన ప్రజల్లో కలుగుతూ ఉన్నది. ఎన్నికల హామీలు అమలు చేయడంలో కానీ, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేస్తూ కేసులు పెట్టించడంలో కానీ ఆ రకంగా పార్టీని బలహీనపరచాలనేటువంటి కుట్రలు చేస్తున్నట్టుగా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా మరి ఈరోజు ప్రతి ఆదివారం నాడు ఖచ్చితంగా భూపాలపల్లి పట్టణంలో పార్టీ బలోపేతానికి, ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని ఎంతో ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేసినాం.
ఇక వాళ్ళు మాట్లాడగాను.
ప్రజలు ఆ రోజు సరే నేను ఎన్నికల్లో ఓడిపోవచ్చు, కానీ చేసినటువంటి పనులు ప్రజలకు కనబడతా ఉన్నాయి. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఏ కార్మికుడికి ఆపద వచ్చినా, ఏ ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యక్షంగా వారు ముందుండి సేవ చేస్తాం. కాబట్టి మరి తొందరనే రియలైజ్ అయ్యిండు, తిరిగి మాకు అవకాశం, మా పార్టీకి అవకాశం కల్పిస్తారని విశ్వాసంతో ఉన్నాం.
జై తెలంగాణ.